గుండె జబ్బులు, హృదయ సంబంధ వ్యాధులను నివారణ చర్యల గురించి అవగాహన పెంచడానికి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న ప్రపంచ హృదయ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈ నెల 29 ప్రపంచ హృదయ దినోత్సవం సందర్భంగా గుండె జబ్బుల నివారణ మార్గాలపై కథనం.
వరల్డ్ హార్ట్ డే అనేది ఒక ముఖ్యమైన వార్షిక కార్యక్రమం. ఇది ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 29న జరుగుతుంది. గుండె జబ్బులు, హృదయ సంబంధ వ్యాధులను నిర్వహించడానికి, దాని నివారణ చర్యల గురించి అవగాహన పెంచడానికి ప్రపంచవ్యాప్తంగా వివిధ కార్యకలాపాలు, అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం ద్వారా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. గుండె మానవ శరీరంలోని ముఖ్యమైన అవయవాలలో ఒకటి. అది పనిచేయకపోవడం ప్రాణాంతకం కాబట్టి ప్రతి ఒక్కరూ గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. హృదయ ఆరోగ్యం కొన్ని జీవనశైలి అలవాట్ల గురించి అవగాహన లేకపోవడం వల్ల హృదయ సంబంధ వ్యాధులు పెరిగి మరణాలకు ప్రధాన కారణమవుతుంది. గుండెపోటు, స్ట్రోక్, కరోనరీ హార్ట్ డిసీజ్ అనేది కార్డియోవాస్కులర్ డిజార్డర్స్ కారణంగా మరణాలకు అత్యంత సాధారణ కారణాలలో ఒకటి. హృదయ సంబంధ వ్యాధుల కారణంగా సంభవించే మొత్తం మరణాలలో దాదాపు 85% ఈ గుండె రుగ్మతలు సంభవిస్తాయి. గుండె ఆరోగ్యం ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం అత్యంత ముఖ్యమని, గుండె జబ్బులు రాకుండా చేసుకోవాలంటే దైనందిన జీవితంలో మానవుని జీవనశైలిని మార్చుకుని ఆహార నియమాలు పాటించడంతో పాటు ప్రతిరోజూ వ్యాయామం తప్పనిసరిగా చేయాలని ప్రముఖ డాక్టర్లు సూచిస్తున్నారు.
ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కరోనా వచ్చిన తర్వాత చాలామందికి సడన్ హార్ట్ అటాక్స్ వచ్చి చాలామంది మనము సోషల్ మీడియాలో చూస్తున్నాము. పరిగెడుతూ పరిగెడుతూ డ్యాన్స్ చేస్తూ చాలామంది కూడా స్పృహ కోల్పోయి కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు కొంతమందికి కోవిడ్ తర్వాత ఇలాంటివి మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి ఎక్కువ మంది కూడా ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యేటటువంటి ఎక్సర్సైజులు చేయకుండా, ఒకటేసారి మనము అన్ని రోజులు ఎలాంటి వ్యాయామం చేయకుండా ఒకటే రోజు ఎక్కువ పరుగులు తీయడం కానీ, ఎక్కువసేపు డ్యాన్స్ చేయడం కానీ, ఇలాంటివి ఎక్కువ శరీరం అలసటకు గురయ్యే విధంగా చేయకుండా ఉండాలి. అదేవిధంగా మనం తీసుకునే ఆహారంలో ఆయిల్ ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి, ఉప్పు వాటిని కూడా కంట్రోల్ చేసుకోవాలి. అలాగే రెగ్యులర్గా మనము తక్కువ మోతాదులో వ్యాయామం అనేది రెగ్యులర్గా వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటి ఎక్సర్సైజ్లు కూడా చేస్తున్నట్లయితే మన యొక్క హృదయం అనేది చాలా రోజుల వరకు మంచిగా ఉండే అవకాశాలు ఉంటాయి. మనం ఎక్కువగా కొవ్వు పదార్థాలు ఉన్న ఆహారం తీసుకోవడం కానీ, మాంసం ఎక్కువ తీసుకోవడం కానీ, లేకపోతే ఆయిల్ ప్రొడక్ట్స్ ఎక్కువ వాడడం కానీ ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే మన రక్తనాళాల్లో ఈ కొవ్వు అనేది పేరుకుపోయి గుండెకు సంబంధించిన రక్తనాళాల్లో కూడా కొవ్వు పేరుకుపోవడం జరుగుతుంది. ఇలా పేరుకుపోవడం వల్లనే వచ్చేది మనకు హార్ట్ అటాక్ అని అంటాము. కాబట్టి మన శరీరంలో ఎంత మన శరీరంలో ఉన్నటువంటి రక్తంలో కొవ్వుల శాతాన్ని తగ్గించుకోవడానికి మనం రోజు ఖచ్చితంగా వ్యాయామం చేయాలి. అలాగే మనం తీసుకునే ఆహారంలో కూడా ఫ్రూట్స్, ఫలాలు ఎక్కువ ఉండే విధంగా మరియు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తక్కువ మోతాదులో తీసుకోవడము, ఎక్కువ కొవ్వు ఉన్నటువంటి మటన్, రెడ్ మీట్ అనేది తక్కువగా తీసుకోవడము, ఇలాంటివి చేయడం ద్వారా మనం యొక్క మన హృదయాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఎక్కువ దినచర్యల్లో ఉన్నటువంటి డైలీ స్ట్రెస్ కూడా ఎక్కువ పెట్టుకోకుండా సరైన సమయానికి నిద్రపోవడము, ఉదయాన్నే సమయానికి లేవడము, వాకింగ్ చేయడము, తగినంత నీరు తీసుకోవడము, 5 to 6 litres నీరు తీసుకోవడము, ఇలాంటివి చిన్న చిన్న మేము నియమాలు పాటించినట్లయితే మనకు మన హృదయం అనేది చాలా రోజుల వరకు పదిలంగా ఉంటుంది. ధన్యవాదాలు.
హార్ట్ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. దీని గురించి మనం మాట్లాడుకోవాల్సినది చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది ఈ రోజు గురించి. ఎందుకంటే రాను రాను చిన్న ఏజ్లోనే హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలామందికి. చిన్న ఏజ్లోనే మనం చూస్తున్నాం టీవీలలో డ్యాన్స్ చేస్తూ సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోవడం, వినాయక నిమజ్జనంలో ఏదో ఫంక్షన్లోనో ఎక్కడో సడన్గా స్ట్రోక్ వచ్చి చనిపోవడం, బారాత్లో డ్యాన్స్ చేస్తూ, ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి అంటే చిన్న ఏజ్లోనే హార్ట్ స్ట్రోక్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే హార్ట్కి రక్త సరఫరా రక్తనాడులో చెడ్డ కొవ్వు ఎక్కువ పేరుకుపోవడం వల్ల వస్తుంది. సో దానికి ప్రధాన కారణం ఏంటంటే జీవనశైలి. జీవనశైలి అంటే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, మన రెగ్యులర్ హ్యాబిట్స్. అంటే చిన్న ఏజ్లోనే అసలు ఎక్సర్సైజ్ లేకుండా, కదలిక లేకుండా పొద్దు నుంచి నైట్ దాకా కూర్చొని ఉండడం, అది చదువులలో కావచ్చు, వర్క్ వల్ల కావచ్చు, కదలిక అనేది తక్కువగా ఉండడం, ఎక్కువసేపు కూర్చొని ఉండడం, మానసిక ఒత్తిడి, చదువులలో ర్యాంకులు మార్క్స్లు కావచ్చు, జాబ్లలో కావచ్చు, మిగతా ఏ ఇతరత్ర ఎక్కువ ఒత్తిడికి లోనవడం, తర్వాత ఆహారపు అలవాట్లు, ఎక్కువగా కొలెస్ట్రాల్ పెంచేటువంటి ఆహారం తీసుకోవడం, అంటే ఎక్కువ junk food, fast food, alcohol, ఇవి రెగ్యులర్గా నాన్ వెజ్ తీసుకోవడం లాంటివి తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి గుండె జబ్బుల బారిన చిన్న ఏజ్లోనే చాలామంది పిల్లలు పడుతున్నారు. సో ఈ వీటికి అన్నిటికీ సంబంధించి మంచి హార్ట్ ప్రాబ్లం సంబంధించి పరిష్కారం ఏంటంటే మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని మార్చుకోవడమే. అంటే పోషకాహారం ఉన్నటువంటి ఆహారం మితంగా తీసుకోవడం, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, కదలిక, ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ అలవాటు చేసుకోవడం, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం. అలాగే 40, 50, 35, 40 దాటినామంటే ఖచ్చితంగా బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ టెస్ట్ చేయించుకొని వాటిని కంట్రోల్లో పెట్టుకోవడం, అవి రాకుండా మన ఆహారపు అలవాట్లో జీవనశైలిలో మార్పు తెచ్చుకోవడం వల్ల మనం హార్ట్ స్ట్రోక్స్ నుంచి బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకున్నట్టు అవుద్ది. మనం ఆరోగ్యంగా ఉంటే మన ఫ్యామిలీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది.